SASTRY'S MYYOకి స్వాగతం. ఈ దశాబ్దం నరేంద్ర మోడీదే అంటూ చంద్రబాబు నాయుడు మోడీపై ప్రశంసల వర్షం కురిపించారు. అయితే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మోడీపై చేసిన విమర్శలు నాకు గుర్తుకొస్తున్నాయి. మీకు కూడా గుర్తుకొస్తున్నాయా? అయితే దానిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తప్పనిసరిగా తెలియజేయండి. ఇక టాపిక్లోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. దుబాయ్ పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ మీద ప్రశంసల జల్లు కురిపించారు. రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నరేంద్ర మోడీ గుజరాత్ ముఖ్యమంత్రిగా, అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి సుదీర్ఘకాలం పదకొండు సంవత్సరాలు దేశానికి ప్రధానిగా ఎంతో సేవ చేస్తున్నారంటూ ఈ దశాబ్దం నరేంద్ర మోడీదే అంటూ పీటీఐకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో నరేంద్ర మోడీని ప్రశంసలతో ముంచెత్తారు. అయితే ఇదే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ మీద అనేక విమర్శలు చేశారు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గురించి మాట్లాడుతూ భార్యని వదిలేశాడు, గురువైన అద్వానీని గౌరవించలేదు, అలాంటి వ్యక్తి ఇప్పుడు దేశానికి ప్రధానమంత్రి హోదాలో సేవ చేయగలడా? అలాగే సిబిఐ, ఈడీ లాంటి సంస్థల్ని ఉపయోగిస్తూ మస్కిల్ పవర్తో ప్రతిపక్షాలని లేకుండా చేయాలని నరేంద్ర మోడీ ప్రయత్నిస్తున్నాడు. ఇలాంటి వ్యక్తి ప్రధానమంత్రిగా ఉండడానికి అర్హుడు కాదంటూ వ్యక్తిగతంగా మోడీపై చంద్రబాబు అనేక విమర్శలు చేశారు. దీంతో చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీల మధ్య స్నేహం దెబ్బతింది. అది ఎంతగా దెబ్బతిందంటే తర్వాత కాలంలో ఎంత ప్రయత్నించినా చంద్రబాబు నాయుడికి అపాయింట్మెంట్ ఇవ్వడానికి నరేంద్ర మోడీ ససేమిరా వీల్లేదన్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎలక్షన్ సమయంలో టీడీపీతో కానీ చంద్రబాబు నాయుడుతో కానీ పొత్తు పెట్టుకోవడానికి నరేంద్ర మోడీ, అమిత్ షాలు ఏ రకంగానూ ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా శ్రద్ధ చూపెట్టడంతో మోడీ, అమిత్ షాలు టీడీపీతో పొత్తు పెట్టుకోవడానికి అంగీకరించారు.
ఈ రకంగా పొత్తు కుదరడం, ఎలక్షన్స్లో చంద్రబాబు నాయుడు డబుల్ ధమాకాతోటి అదృష్టాన్ని పొందారు. అది ఎలాగంటే, ఒక పక్క రాష్ట్రంలో తిరుగులేని మెజారిటీతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, మరో పక్క కేంద్రంలో బీజేపీ కేవలం రెండు వందల నలభై సీట్లకే పరిమితమవడం, మెజార్టీ మార్కుని సంపాదించుకోలేకపోవడంతో చంద్రబాబు నాయుడు ఎంపీల అవసరం నరేంద్ర మోడీకి అవసరమయ్యాయి. దీంతో చంద్రబాబు నాయుడు హవా మొదలైందని చెప్పాలి. ఈ సందర్భాన్ని, ఈ అవకాశాన్ని ఎన్కాష్ చేసుకున్న చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ ప్రభుత్వం నుంచి నిధులని సంపాదించడంలో సక్సెస్ అయ్యారు. దాంతోటే అటు అమరావతి, ఇటు పోలవరం ప్రాజెక్టుల్ని పనులు ప్రారంభించి ఫాస్ట్గా చేయడంలో చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం నిధులతో సక్సెస్ అయ్యారు. అలాగే సూపర్ సిక్స్ లాంటి పథకాలని ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్గా చంద్రబాబు నాయుడు అమలు చేయగలుగుతున్నారంటే దానికి కారణం కేంద్ర ప్రభుత్వం నుంచి అందుతున్న నిధులే. అలాగే గూగుల్ లాంటి మల్టీనేషనల్ కంపెనీస్ అటు ముంబైని, బెంగళూరుని కాదని వైజాగ్లో తమ పెట్టుబడులు పెట్టడానికి, డేటా సెంటర్ని ఏర్పాటు చేయడానికి వచ్చారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడి అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్తో పాటు నరేంద్ర మోడీ ప్రభుత్వం బాబుకి ఇస్తున్న అన్ని సహాయ సహకారాలే ముఖ్యమైన కారణంగా చెప్పచ్చు. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయడంలో డబుల్ ఇంజిన్ సర్కారుగా చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెబుతుండడానికి కారణం నరేంద్ర మోడీ ప్రభుత్వం అందిస్తున్న ఆర్థిక సహకారాలే. ఈ రకంగా కలిసొస్తున్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు ఇలా అప్పుడప్పుడు నరేంద్ర మోడీని గతం మర్చిపోయేలా పొగుడుతున్నారు. అయితే ఇటు చంద్రబాబు అయినా అటు నితీష్ కుమార్ అయినా ఎప్పుడు ఎలా మారతారో ఎవరికీ అర్థం కాదు. అయితే చంద్రబాబు నాయుడు ముదురైతే నరేంద్ర మోడీ దేశముదురు. ఏ టైంలో ఎలా అకౌంట్స్ సెటిల్ చేయాలో నరేంద్ర మోడీకి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదు.